మళ్ళీ ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఏంటి ఈ రెసిపీ అనుకుంటున్నారా? బ్రెడ్ అయితే మిగిలిపోయిందండి. బ్రెడ్ని ఏం చేస్తాం? నేనైతే ఊరికే తినబుద్ధి కాదు, జామ్ ఉంటే తినాలనిపిస్తుంది. జామ్ అయితే ఇంట్లో అవైలబుల్ లేదు. అయితే ఏం చేయాలి బ్రెడ్తో అని ఆలోచించినప్పుడు నాకు ఇంకో చిన్న ఐడియా వచ్చిందనమాట. బాదం పాలని రెడీ చేసుకొని ఈ బ్రెడ్ ముక్కల్ని స్లైసెస్ ముక్కలుగా కట్ చేసుకొని బాదం పాలు మొత్తం దాని మీద వేస్తే ఎలా ఉంటుందో ట్రై చేద్దామని నేనైతే ట్రై చేశాను. ఆల్రెడీ మన ఛానల్లో అయితే బాదం పాలు ఎలా రెడీ చేయాలో నేనైతే వీడియో చేశానండి. Thank you very much. ఆ వీడియోనైతే 2K 2000 మంది దాకా చూశారు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే కూడా చాలా బాగుండేది, బట్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు, పర్లేదు. వాళ్ళకి ఇంకా ఈ సౌజన్య నచ్చలేదు అనుకుంటా. అండ్ మన ఛానల్ కొత్త కొత్త వాళ్ళు చూస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. Thank you so much. ఇంకా మీరు ఇట్లనే నాకు సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉండాలనిపిస్తుంది. కష్టపడి వీడియో చేస్తున్నానండి. మా వాళ్ళైతే 1 ఇయర్ అయిపోతుంది, నీకు ఇంకా సబ్స్క్రైబర్స్ పెరగరు, నీకు ఇంకా వీడియోస్ రావు అని అంటున్నారు. ప్లీజ్ అండి, అడుగుతున్నాను అని అనుకోకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే సపోర్ట్ చేస్తే మాకు కూడా ఇంకా ఇంకా చేయాలని ఆతృత అనిపిస్తుంది అనమాట. నాకైతే అస్సలు ఆసక్తి పోవట్లేదు, ఇంకా చేయాలి, ఇంకా జనాలకు ఎలా చేస్తే నచ్చుతుంది అనేసి నేనైతే కొత్త కొత్తగా ట్రై చేస్తున్నాను. కుకింగ్లోనే వెరైటీస్ చేస్తుంటాను. నేనైతే బాదం పాలు బాగా తాగాలండి, ఎందుకంటే బాదంలో ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి తాగాలని చెప్పేసి తాగుతున్నాను. అండ్ మార్నింగ్ కూడా నానబెట్టుకొని తాగుతున్నాను. మా సార్ అయితే ప్యాకెట్స్ పెద్ద పెద్దవి తెచ్చేసాడు, బాదము, జీడిపప్పు, పిస్తా ఇవన్నీ. పాలు కూడా క్రీమీ పాలే తెస్తున్నారు, మంచి పాలు తెస్తున్నారు అన్నమాట. ఇంకా బయట తాగడం కన్నా ఇంట్లో చేసుకోవడమే బెస్ట్ అని ఫ్యామిలీ మొత్తం తాగుతున్నాను. అండ్ ఫ్యామిలీలో వాళ్ళకన్నా ఎక్కువ నాకైతే తాగమనే చెప్తున్నారు, ఎందుకంటే నాకు కొంచెం ఇవి తక్కువ ఉన్నాయన్నమాట. ఏంటంటే తక్కువ ఉందన్నమాట. దానివల్ల నేనైతే బాదం పాలు, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి తినడం తాగడం చేస్తున్నా. బయట ఫుడ్ అవాయిడ్ చేయాలన్నమాట. నేను ఎక్కువ బయట ఫుడ్ అవాయిడ్ చేసేసి ఇంకా ఇంట్లోనే కొత్త కొత్త వెరైటీ చేసుకొని తాగుతున్నాను. ఆ రోజు బాదం పాల్లో ఆ కలర్ ఎలా వచ్చింది తెలుసా? పసుపు వేసాను. మీకు ఆ విషయం తెలుసో తెలీదో నాకైతే తెలీదు. పసుపు వేస్తే నిజంగా ఆ రోజు నాకు డౌట్ వచ్చిందనమాట, అమ్మో ఇది పసుపు పసుపు ఉంటుందేమో ఎట్లుంటుందో అని అనుకున్నాను. కానీ జస్ట్ ఒక 3 మినిట్స్ బాగా మరగనిచ్చినాక ఆ పసుపు ఫ్లేవర్ అనేది తెలియలేదండి అసలు. నిజంగా కుంకుమ పువ్వు వేసినట్టే ఉంటుంది. నాకు తెలిసిన వాళ్ళైతే అక్క వాళ్ళు అన్నారు, నువ్వు కుంకుమ పువ్వు వేసావా పాలల్లో అని అడిగారన్నమాట. లేదు నేను పసుపే వేసానని అన్నాను. ఏ లేదు నువ్వు అబద్ధం చెప్తున్నావు అన్నాను. అయితే నీకు చూపిస్తానులే ఈసారి వీడియోలో అని చెప్పి అన్నాను. వాళ్ళు తప్పకుండా ఈ వీడియో చూస్తారు, అమ్మో ఇది నిజంగా పసుపే వేసిందా అని. పసుపు మనకు మంచిదండి.
అండ్ దాంట్లో అన్నీ ఉంటాయి కాబట్టి మంచిదే అంటారు కదా పసుపు. కాకపోతే మనకు పచ్చి పచ్చి కొమ్ములు అయితే బాగుంటాయి. బట్ ఇది రెడీమేడ్ కదా, ఇంక ఇలా అలాగే ఉంటుంది. మనం ఉన్న సిటీ లైఫ్లో ఇప్పుడు అట్లనే దొరుకుతుంది. ఈ బ్రెడ్ అండి నేనైతే అట్లా కట్ చేసుకొని ఆ బౌల్లో మంచిగా అట్లా పెట్టిన అనమాట. నేను ఒక్కదానే తిన్నాను తెలుసా ఇది, అసలు నాకు ఎవరికి ఇవ్వబుద్ధి కాలే. అత్తమ్మ అయితే బయటికి ఊరెళ్ళిందనమాట. రోజేమో డీప్ ఫ్రై చేసి వేసాను. ఈరోజైతే పచ్చి బ్రెడ్డే, కానీ షుగర్ అయితే వేయలేదు బాదం పాల్లో, ఎందుకంటే ఆల్రెడీ బ్రెడ్లో ఉంటుంది కాబట్టి నేను వేయలేదు. ట్రై చేశాను, అంటే సూపర్ వచ్చింది. మా సార్కి కొంచెం పెట్టాను, కానీ టేస్ట్ బాగుంది. ఎలా చేసావంటే అదే బాదం పాలని ఇలా బ్రెడ్ మీద వేసి చేశాను అన్నాను. నిజంగా ఇట్లా కొత్త కొత్త భలే కనిపెడుతున్నావు అని అన్నారు. నేను యాక్చువల్లీ ఈ వీడియో అయితే యూట్యూబ్లో చూశాను. వాళ్ళు వచ్చేసి షుగర్ సిరప్ చేసి పోసారన్నమాట బ్రెడ్ మీద. మనం ఏంటంటే కొంచెం షుగరు మరీ స్వీట్నెస్ తినకూడదు కదా ఈ రోజుల్లో అని చెప్పేసి నేనైతే చాలా తక్కువ, అసలు నాకు స్వీట్ అంటే చాలా చాలా పిచ్చి, బట్ ఇట్లా కూడా తగ్గించుకోవాలి కదా అని చెప్పేసి నేనైతే ఇట్లా ట్రై చేసినండి. నాకైతే మస్తు నచ్చింది. తినడం కూడా చూపించాను చూడండి. ఇదైతే 1 అవర్ 2 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాను అన్నమాట. చల్లగా తిన్నప్పుడు చాలా బాగుంది. వెదర్ బాగా ఎండగా ఉన్నప్పుడు మనం బయటికి వెళ్ళేసి వచ్చినప్పుడు తింటే చాలా బాగుంటుంది. అయితే మా సార్కి చేశాను బాదం పాలు, ఇంకా తాగుతాను అన్నాడు కానీ నేనే తాగేసాను ఈవినింగ్. మధ్యాహ్నం అయితే ఈ బ్రెడ్ నేనే తిన్నాను. లంచ్ అయినాక నాకు కొంచెం స్వీట్ తినడం అలవాటు అన్నమాట, అది బాగా అలవాటు అయిపోయింది. అది తినకపోతే ఏదోలా ఉంటుందని ఇంకా లంచ్ అయిపోగానే తిన్నాను. ఇగో మస్తు అంటే మస్తు వచ్చింది టేస్ట్ అయితే. ఆ షుగరు వెయ్యనే వేయలేదు, షుగర్ ఉండదేమో ఎట్లుంటుందో ఏంటో అనుకున్నాను, కానీ బాగుందండి. నేనే తినేసాను. మా సార్కి కొంచెం పెట్టాను. మా ఇంట్లో అయితే ఆ రోజు ఎవ్వరూ లేరు, అత్తమ్మ ఊరెళ్ళిందనమాట. ఇంకొక్కదాన్ని చేసుకుని ఏంటంటే ప్రయోగాలు చేసి తింటూ ఉంటాను. ఫుడ్ అంటే చాలా ఇష్టం కదా అని చెప్పేసి ఇంకా అట్లా. కానీ ఏవేవో చెయ్యను, మంచిగానే చేస్తాను. నా ఫుడ్ మీద నాకు నమ్మకం ఉంది. Thank you అండి. ఇంతవరకు చూసిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్ని కొట్టండి. ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంతవరకే. తప్పకుండా కొత్త వాళ్ళనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, see you tomorrow.